వలా తక్ఫు మా లైస లక బిహి ఇల్మ్, మీకు ధర్మం విషయంలో తెలియని దాని గురించి చర్చించకండి అని తెలియచేశాడు. అయితే ధర్మం విషయంలో మనకేదైతే అవగాహన లేదో, దేని గురించి అయితే పూర్తిగా తెలియదో దాని గురించి మన అభిప్రాయం అనేది ఇవ్వకూడదు. ప్రపంచం విషయమా మన అభిప్రాయం ఉండాలి, మనం ఏదో ఒకటి సలహా ఇవ్వాలి, అందులో మంచి సలహా ఉపయోగపడే సలహా ఇస్తూ ఉండాలి, ఒకరికి సహాయపడే విధంగా ఉండాలి. కానీ ధర్మం విషయం వచ్చేటప్పటికి ఈ మాట బాగుంది లేదా ఈ మాట మంచిది అన్న కోణం లేదు. ఇందులో ప్రవక్త గారు ఇది చెప్పారు కాబట్టి మనం ఆచరించాలి, ప్రవక్త గారు ఇది వద్దన్నారు కాబట్టి మనం దీని నుంచి దూరంగా ఉండాలి. ఇదే ఇస్లాం ధర్మము. ఒకవేళ ఏదో ఒకట్లే పర్వాలేదులే, అల్లా స్వీకరిస్తే స్వీకరిస్తాడేమో, ఇవన్నీ కూడా షిరిక్ మాటలు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా, ఇస్లాం కాకుండా ఇంకేదన్నా ధర్మమే అని అనుకున్నట్లయితే ఫలన్ యుక్బల మిన్హు, అది అల్లాహ్ వద్ద స్వీకరించబడదు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది ధర్మమా కాదా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆమోదం ఉన్నదా లేదా మనం పరీక్షించుకుంటూ ఉండాలి. సరే, ఇది చెప్పారంటే అందరం కలిసి చేద్దాము, లేదు ఇది చెప్పలేదు అంటే ఎవరూ చేయకూడదు. ఇది ఇస్లాం ధర్మము. ఈ రెండింటి మధ్యలో పర్వాలేదన్న మాట ఇటు అటు తగిలించామంటే అది షిరిక్, అది కుఫుర్, అది బిద్అత్. అది ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉపయోగపడుతుంది? క్రిస్టమస్ వచ్చింది, ఈ క్రిస్టమస్ యొక్క శుభాకాంక్షలు కానీ హ్యాపీ క్రిస్మస్ కానీ మేరీ క్రిస్మస్ కానీ చెప్పవచ్చా అంటే లేదు, హరాం, ఇది షిరిక్ అని చెప్పడం జరిగింది. ఎందుకు హరాము, ఎందుకు షిరుకు? అల్లాహకు కుమారుడున్నాడు అన్న మాట అందులో ఉంది కాబట్టి ఇస్లాం ప్రకారంగా లం యలిద్ వలం యూలద్, అల్లాహ్ ఎవరికి పుట్టలేదు, ఆయన కూడా ఎవరికి సంతానం కాదు. ఈ సూత్రానికి భిన్నమైనటువంటి మేరీ క్రిస్మస్, ఈ సూత్రానికి విచిత్రంగా ఉన్నటువంటి హ్యాపీ క్రిస్మస్ ని మనం శుభాకాంక్షలు తెలపకూడదు, జవాబు కూడా ఇవ్వకూడదు. మరి కొత్త సంవత్సరం వచ్చినప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పడం జరుగుతుంది, కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలు. మరి ఈ మాటని మనం బహిరంగంగా చెప్పుకోవచ్చా? సమాజంలో దీని గురించి ఏం చెప్పడం జరుగుతుంది? మనం ఒక్కళ్ళం ఏదైతే అనుకుంటున్నామో దానిని చెప్పకూడదు. సమాజం మొత్తము ఏమని చెబుతుంది? హ్యాపీ న్యూ ఇయర్ అనగానే ఒక కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలు, ఇంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత దాని అర్థం కానీ వివరణ కానీ ఏంటి అంటే ఏమీ లేదు అని చాలా మంది చెబుతున్నారు. హ్యాపీ న్యూ ఇయర్ అనగానే దానికి అర్థం పడదామంటూ ఏమీ లేదు, అది కేవలం ఒక శుభాకాంక్ష మాత్రమే. ఒక కొత్త క్యాలెండర్ వచ్చింది కాబట్టి కొంచెం సంతోషంగా ఆ మాట అన్నామంటున్నారు. సరే, దానిని మేము కూడా అంగీకరిస్తాము. ఆ మాటతో పాటు ఈ రోజు మీరు ఎలాగైతే గడుపుతారో సంవత్సరం మొత్తం మీరు అలాగే గడపాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మాటలు షిర్క్ కుఫుర్ మాటలు. ఎందుకంటే సమాజం మొత్తం ఒకటన్నప్పుడు మేము ప్రత్యేకంగా ఇంకోటని చెప్పడానికి లేదు. మదీనా అంటే ఒక పట్టణాన్ని మదీనా అని చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం మనం ఏ దేశంలో అయితే ఉన్నామో దీనిని కూడా మదీనా అని చెప్పవచ్చు. మనమున్న రాష్ట్రాన్ని కూడా మదీనా అని చెప్పుకోవచ్చు. కాకపోతే ప్రస్తుతము మదీనా అనగానే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎక్కడైతే చివరి దాకా ఉన్నారో ఆ ప్రాంతాన్నే మదీనా అని చెప్పడం జరుగుతుంది. మనమున్న ఊరిని కూడా మదీనా అనొచ్చు కదా, కానీ ప్రత్యేకించినప్పుడు ఆ ప్రాంతానికే మదీనా అన్న విలువ లభించింది. ఇది కూడా మదీనానే, కానీ ఈ మదీనా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మదీనా రెండు ఒకటి కానే కాదు, దేనికి దానికి వేరు వేరు. అలాగే సమాజంలో happy new ఇయర్ అన్నప్పుడు సమాజం అంతా ఏమనుకుంటుంది? మీకు శుభాకాంక్షలు అంతటితో అయిపోయింది. ఇంకొంతమంది ఏమంటున్నారు, ఈ రోజు మీరు ఎలాగైతే గడుపుతారో ఈ సంవత్సరం మొత్తం మీకు అదే మంచి జరగాలి, ఈ రోజు మీకు ఏదైతే చెడు జరుగుతుందో సంవత్సరం మొత్తం అలాగే చెడు వాటిల్లుతుంది. ఇలాంటి మూఢనమ్మకాలు, ఇలాంటి భయాలు ఎప్పుడైతే కలగలుస్తాయో దీనినే మనం షిర్క్ అంటాము. పర్వాలేదులే క్షమిస్తాడేమో అల్లా అంటే అల్లా ఇలాంటివి క్షమించాను అని ఖురాన్లో చెప్పేశాడు. అల్లాహ్ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వయగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. షిర్క్ అనేది కాకుండా ఇంకేదైనా పాపం ఉంటే అది ఆయన కోరుకుంటే క్షమించాలని అనుకుంటే క్షమిస్తాడు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మాటలు ఎప్పుడైతే మన నోటి నుంచి వస్తాయో జాగ్రత్త వహించాలి. ముందుకెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైనా చెప్పారంటే నవ్వు ఊరుకుంటే సరిపోతుంది, ఒక చిరునవ్వు ఇస్తే సరిపోతుంది. అంతకు మించి మనం చేసేదంటూ ఏమీ లేదు. ఎందుకు సమాజం మొత్తము ఈ రోజు ఎలాగైతే గడుపుతారో సంవత్సరం మొత్తం అదే భయాలు, ఈ రోజు ఏ సంతోషం అయితే ఉంటుందో సంవత్సరం మొత్తం అదే సంతోషము, ఇలాంటి మాటలు ఉన్నాయి. కాబట్టి లేదు లేదు మేము ప్రత్యేకంగా మేము కొద్దిమంది వేరే మాట చెబుతామంటే మీ మాటకి విలువ ఉండదు, మీరు ఇలాంటి మాటలు చెప్పనే చెప్పకండి. సమాజం మొత్తం ఏమంటుందో మీరు కూడా అదే అనాల్సి ఉంటుంది. నమాజ్ అన్న పదం ఉంది, ఫారసీ పదము. ఒకప్పుడు ఉర్దూ కానీ ఒకప్పుడు తెలుగు కానీ ఏమీ లేని సందర్భంలో ఫారసీలో ఫారసీ జనాలు ఇదేంది మీరేం చేస్తున్నారు, నుంచుంటున్నారు, రుకు చేస్తున్నారు, సజ్దా చేస్తున్నారు, ఇది ఏంది అని అడిగినప్పుడు ఇది మా నమాజ్ అని చెప్పారు. మీ ఆరాధన ఎలాగైతే ఉందో మా ఆరాధన అని ఫారసీ జనాలు చెప్పేవాళ్ళు. ఈ మా ఆరాధన అన్న పదాన్ని ఫారసీలో నమాజ్ అని చెప్పడం జరుగుతుంది. మరి నమాజ్ నమాజ్ అని వాళ్ళు చెప్పేటప్పటికి ఉర్దూ నేర్చుకున్న తర్వాత, ఉర్దూ భాష ఉనికిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా నమాజ్ అని చెప్పడమే మొదలు పెట్టారు. మా హమారా ఇబాదతు హమారా ఇబాదత్ అని చెప్పొచ్చు, కానీ మా హమారా నమాజ్ అని చెప్పడం ప్రారంభించారు. తెలుగు వచ్చేటప్పటికి అదే కాపీ చేసేశారు, మా ఆరాధన అని చెప్పే బదులు మా నమాజ్ అనేసారు. అంటే ఇప్పుడు ఈ నమాజ్ అనేది ఖురాన్లో ఉందా, హదీసులో ఉందా? ఇది ఒక అర్థము ముస్లింల కోసం ప్రత్యేకించుకోవటం జరిగింది. ఫారసీ నుండి ప్రత్యేకంగా ముస్లింలు ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి ఇంకా అది అలాగే కొనసాగుతూ ఉంటుంది. ఎవరన్నా వచ్చి లేదు లేదు ఇప్పుడు నమాజ్ అంటే ముస్లింలకే కాదు మాకు కూడా ఆరాధనే, మేం కూడా చేసే ఆరాధన నమాజే అంటే ఆ సంఖ్య చాలా ఎక్కువ ఉండాలి, ముస్లింలందరికంటే వాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఈ నమాజ్ అన్న పదాన్ని వాళ్ళకి ఇచ్చేసి ఖురాన్లో ఉన్న సలాత్ అన్న పదాన్ని మేము తీసేసుకుంటాము. అంతమంది లేరు కాబట్టి వాళ్ళ ఆరాధనకు ఒక పేరు వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి ఈ నమాజ్ అనేది మేము ఎత్తేసుకున్నాము. కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నామంటే అందులో ఏ ఉద్దేశం అయితే సమాజం మొత్తం ఉందో అదే ఉద్దేశం మన దగ్గర కూడా ఉన్నట్లయితే, మన దగ్గర ఉన్నా లేకపోయినా, ఆ ఉద్దేశం మన దగ్గర ఉన్నా లేకపోయినా అదే ఉద్దేశంలో మనం చేరిపోతాము. వాళ్ళందరూ ఒక భావనలో ఉన్నారు, ఒక ధర్మంలో ఉన్నారు అన్నప్పుడు మనం అలాంటివి చేయకూడదు. లేదు అందరూ చేస్తున్నారు మేము కూడా చేస్తామంటే పర్వాలేదు. అది ఎలాగా అందరూ చలికి దుప్పట్లు కప్పుకుంటున్నారు, చేతులకు గ్లౌజులు వేసుకుంటున్నారు, మొహాన్ని మూసేసుకుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, మేము కూడా చేస్తాము. ఇది ప్రపంచము, మాది ప్రపంచమే, అందరిది ఒకటే ప్రపంచం కాబట్టి మీకున్న చలే మాకు ఉంటుంది, మీకున్న వేడే మాకు కూడా ఉంటుంది. కాబట్టి వసతులైతే అందరూ పంచుకోవచ్చు, ఒకళ్ళదొకళ్ళు మార్చుకోవచ్చు. కానీ ధర్మాల విషయంలో మా శుభాకాంక్షలు మీకు కానీ మీ శుభాకాంక్షలు మాకు కానీ అవసరం లేదు. మంచితనం విషయంలో మీకు లేనప్పుడు ఇన్షాల్లా వంద శాతం ఆదుకోవటం కోసము పూర్తి ప్రయత్నం అనేది మేము చేయాలి. అలా చేయకపోతే మేము ముస్లిమే కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. మన ఇంటి పక్కన ఒక మనిషి ఆకలితో నిద్రపోయాడు అంటే మనం ముస్లిమే కాదు అని అన్నారు. ఎవరో ఆకలితో నిద్రపోతే నేను బాధ్యుడినా? కాదు. అయినప్పటికీ కూడా ఒక బాధ్యత సమాజంలో ఉన్నప్పుడు ఎవరు ఎలా ఉంటున్నారు, వాళ్ళు తింటున్నారా లేదా, ఒక బాధ్యతగా ఉండండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. ఇది ప్రపంచం విషయంలో, ప్రపంచం విషయం కాబట్టి సహాయం చేయండి, ఆదుకోండి, ఒకళ్ళకొకరు తోడుగా నిలబడండి. ధర్మాల విషయమా happy new ఇయర్ మనది కాదు కాబట్టి మనం చెప్పుకోవటానికి లేదు. ఇంకొక భావన ఉంది, అది కేవలం శుభాకాంక్షలు శుభాకాంక్షల వరకే, మీకు మంచి జరగాలని ఒక కోరిక. ఈ కోరిక ఏదైతే ఉందో దానిని పర్వాలేదు అనొచ్చు. ఎందుకు అనొచ్చు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మక్కా శత్రువులకి ఒక వైరుధ్యం అనేది ఉంది. అటు నుంచి ఇటు రాయబారులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు, ఎవరి దగ్గర సరైన ప్రతిఫలం కనిపించడం లేదు. సుహైల్ రజిల్లాహు తఆలా గారు ఎప్పుడైతే వచ్చారో ఆయన్ని చూసి అన్నారు, ఈయన్ని కారణంగా అల్లా మన పని సులభం చేస్తాడేమో అని అన్నారు. ఎందుకు సులభం చేస్తాడు? ఈయన పేరులోనే సులభం అనేది ఉంది, ఈయన పేరులోనే సులభం అన్న అర్థం ఉంది కాబట్టి ఈయన ద్వారా సులభం ఏదన్నా చేస్తాడేమో, మంచి ఏదన్నా చేస్తాడేమో అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మంచి శకునాన్ని తీసుకున్నారు. కాబట్టి మనం కూడా మంచి శకునం అనేది తీసుకోవచ్చు. కొత్త సంవత్సరము, ప్రపంచం మొత్తము వ్యాపారాలు ఇటు అటు అవుతూ ఉంటాయి. ఇందులో మనకు మంచి జరగాలి, నలుగురికి మంచి జరగాలని కోరుకోవచ్చు. ఈ కోరిక అయితే గనక, ఈ శకునం అయితే గనక పర్వాలేదు, నీ వల్ల మాకు ఇది జరిగింది, మీరు మా అడ్డు రావటం కారణంగా మాకు ఇది జరిగింది, ఈ సంవత్సరం మాకు ఇలా తగలడింది, ఇవన్నీ షిరిక్, కుఫుర్, బిదాత్ మాటలు. మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం. మిగతా సమాజాల వాళ్ళు ఎలాగైతే భావిస్తున్నారో అదే భావన మన దగ్గర కూడా ఉంటే మనం వాళ్ళం ఒకటైపోయాము, వారు ఏ స్థితిలో మరణిస్తారో మనం కూడా అదే స్థితిలో అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.